భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు. భగత్ సింగ్ అమరుడై 93 సంవత్సరాలు అవుతుంది. ఆయనకు మనకున్న సంబంధం ఏందో ఇంతకు ముందే ర్యాలీ మొదలయ్యే ముందు చెప్పిన, ఆయన చనిపోయి 93 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన పంజాబ్ రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తి. స్వతంత్ర ఉద్యమంలో 23 సంవత్సరాలకే ఉరికొయ్యలకు వేలాడినటువంటి వ్యక్తి, ఉరికొయ్యల్ని ముద్దాడినటువంటి వ్యక్తి అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఆయన తండ్రి, ఆయన తాత స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, వాళ్ళ వారసత్వం పుణికి పుచ్చుకొని ఆయన ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆయన తండ్రితో తోటకెళ్ళి, పొలాలకెళ్ళి ఆ విత్తనాలు చల్లుతుంటే, నానా ఈ విత్తనాలు చల్లితే ఏమొస్తుంది అని అంటే, ఒక్క విత్తనానికి 100 విత్తనాలు వస్తాయి నాయన అంటే, మరి మనం తుపాకులు నాటుదాం, బాంబులు నాటుదాం, ఒక్కొక్క బాంబుకు 100 బాంబులు వస్తాయి, ఒక్కొక్క తుపాకీ 100 తుపాకులు వస్తాయి, వాటిని బ్రిటిష్ వారి మీద ప్రయోగిద్దాం, వారిని ఈ దేశం నుంచి ప్రాలదోలం అనే విషయాన్ని ఆ చిన్నతనంలోనే 5-6 సంవత్సరాల వయసులోనే ఆయన అన్నాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా జలియన్ వాలాబాగ్లో జరిగినటువంటి సంఘటన, వేల మంది, లక్షల మంది గుమిగూడిండ్రు. వారి మీద జనరల్ డయ్యర్ విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వేల మంది, లక్షల మంది ప్రాణాలు బలిగొన్నాడు. ఆ రక్తాన్ని, ఆ నేలంతా రక్తంతో తడిసిపోయింది. వాళ్ళ నాన్నతో పోయిండు, ఆ జలియన్ వాలాబాగ్ పోయిండు, అక్కడ మట్టిని తీసుకున్నాడు, సీసాలో నింపిండు, నింపి డైలీ చూసిండు. ఈ బ్రిటిష్ వారిని దేశం నుంచి ప్రాలదోలే వరకు నేను నిద్రపోను అని ప్రతిజ్ఞ పూనిండు. ప్రతిజ్ఞ పూని దేశం నుంచి వెళ్ళిపోయేదాకా నిద్రపోలే, వాళ్ళ నిద్రపోనీయలేడు, ఈయన కూడా నిద్రపోలేడు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ ఆయన కన్న కలలు, ఆయన ఏదైతే సమాజాన్ని నిర్మించాలనుకున్నాడో ఆ కలల్ని ఈ రోజు మనం చూస్తలేము. ఆయన 24వ తారీఖు నాడు ఉరి తీయాల్సి ఉంటే భయపడి 23వ తారీఖు నాడే ఉరి తీసి గేటు ఏదైతే మెయిన్ గేట్ ఉందో మెయిన్ గేట్ నుంచి తీసుకపోలేరు. గోడ కన్నం పొడిచి ఆ కన్నం నుంచి తీసుకుపోయి సట్లేజ్ నది ఒడ్డున కాల్చి ఆ బూడిదను సట్లేజ్ నదిలో కలిపిర్రు. ఆ రోజు ఆయన ఏమన్నాడంటే, నన్ను చంపగలుగుతారేమో, నా ఆశయాల్ని చంపలేరు, నేను కన్న కలలను చంపలేరు, నేను కన్న కలలు మిమ్మల్ని చుట్టుముట్టి మిమ్మల్ని ఈ దేశం నుంచి పాలదోసే వరకు వెంటాడతాయనే విషయాన్ని కూడా ఆయన అన్నాడు. ఆ విషయమే, ఆ ఆ రోజు అన్న విషయమే దేశమంతా వ్యాప్తి చెంది యువకులు మొత్తం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆ రోజు 1947లో స్వతంత్రం వచ్చే దిశగా ఆ రోజు ఆయన అన్న విషయాన్నే యువకులు కూడా ఆలోచింపజేసిర్రు. కానీ ఈ రోజు ఇవాళ కాగడాలు ఎత్తుతున్నాం, ఈ రోజు ఇవాళ ర్యాలీ తీసినాం, రేపు ఈ పరిస్థితి లేదనే విషయాన్ని కూడా మీరు గమనించాలా. మతోన్మాదం, మతోన్మాదం పెల్లు బిగిలుస్తుంది. ఒక్కటే మోడీ, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ జై శ్రీరామ నినాదంతో ఈ దేశాన్ని నడిపిస్తుండు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, వ్యవసాయ రంగం లోపలికి పోతుంది, ఏది ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు. ఆ విషయాన్ని అడగకుండా ఈ రోజు ఒకటే జై శ్రీరామ్ అనే నినాదంతో దేశాన్ని నడిపిస్తున్నానే విషయాన్ని కూడా మనం గమనించాలా. హిట్లర్ వారసత్వాన్ని కొనసాగిస్తూ హిట్లర్ ఏదైతే అన్నాడో, నా పవిత్రమైనటువంటి నాజీ జాతి అని అన్నాడో, అదే విషయాన్ని కూడా ఈ రోజు మోడీ కొనసాగిస్తా ఉన్నాడు. నా పవిత్రమైనటువంటి ధర్మం అని ఈ రోజు యువకులందరినీ మతం మత్తులో ముంచుతా ఉన్నాడు. మతం మత్తులో ఏదైతే ఉన్నదో మతం మత్తులోనే ముంచుతా ఉన్నాడు అనే విషయాన్ని కూడా ఈ రోజు తెలియజేస్తా ఉన్నా. ఈ గడ్డ మీద 40 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఈ గడ్డ మీద ఎంతమంది నాయకులను ఇచ్చింది. ప్రభాకర్ అన్న లాంటి నాయకుని ఈ గడ్డ ఇచ్చింది, రాష్ట్ర నాయకుడుగా అన్న లాంటి, ఆర్కే అన్న లాంటి నాయకుని ఈ గడ్డ ఇచ్చింది. రేపు రేపు ఈ గడ్డ మీద ఈ ధర్నా చేసే అవకాశం లేదు. రేపు రేపు ఈ గడ్డ మీద కాగడా ఎత్తే పరిస్థితి లేదు. రేపు రేపు ఈ గడ్డ మీద భగత్ సింగ్‌కు దండేసే పరిస్థితి కూడా లేదు. మనం మేల్కొనాలా, ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలా అనే విషయాన్ని చెప్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నా. అన్నను కూడా మన మండల ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ అన్నను మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్! జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్! జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్! మిత్రులారా, నేటికి భగత్ సింగ్ ఉరితీయబడి అమరత్వం పొంది 43 సంవత్సరాలు కావస్తున్నా, 93, సారీ, 93 సంవత్సరాలు కావస్తున్నా మనం ఆయనని ఇక్కడ స్మరించుకుంటున్నామంటే, ఎక్కడో 1800 కిలోమీటర్ల దూరంలో ఉన్న పంజాబ్‌లో పుట్టినటువంటి భగత్ సింగ్‌ను మారుమూల ప్రాంతమైనటువంటి ఒక గ్రామంలో, గడ్కోల్ గ్రామంలో మనం జరుపుకుంటున్నామంటే ఆయన చేసిన సేవ ఎలలేనిది అనేది ఈరోజు మనం అద్దం పడుతున్నట్టుగా గుర్తిస్తా ఉన్నాం. అంతేకాదు, ఆనాడు భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ నుంచి విముక్తి చెందాలంటే ఏం చేయాలని చెప్పేసి 23 సంవత్సరాల వయసులోనే ఆయన ఆనాడు ఆయన బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఆనాడు పోరాటం చేసి భారతదేశాన్ని విముక్తి చేసే విధంగా ఆయన మొట్టమొదటి అడుగు వేసింది ఎవరైనా ఉన్నారంటే కేవలం షహీద్ భగత్ సింగ్ గారే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. భగత్ సింగ్ ఆ రోజు ఆయన సాహసపూరితమైన నిర్ణయం తీసుకోక ఉండిండకపోతే ఈ రోజు మనం ఈ రకంగా కాగడాల ప్రదర్శన కావచ్చు, మాట్లాడుకునే హక్కు కావచ్చు, మన స్వేచ్ఛ భావం కావచ్చు, ఈరోజు ఉండేది కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలా. ఆనాడు షహీద్ భగత్ సింగ్ గారు, నువ్వు రాజీ పడు, నువ్వు ఈ భారతదేశాన్ని గురించి మాట్లాడు మానే, నీకు ఏం కావాలో చెప్పండి, మేము మీకు కల్పిస్తామని చెప్పేసి ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఆయన ముందట ఒక ప్రతిపాదన పెడితే ఎడమ కాలుతో తన్నేసి, నీ భిక్ష నాకు అవసరం లేదు, నేను బానిసగా బతకదలుచుకోలేదు, నా భారతదేశాన్ని నీ కబంధాస్తంలో బానిసగా ఉండదలుచుకోలేనని చెప్పేసి ఆయన తీసుకున్న నిర్ణయం ఆనాడు ఉరి కంబాన్ని ముద్దాడి ఆయన నిలబడి ఉరి తీసుకోబడ్డాడని అంటే ఆయన 23 సంవత్సరాలలోనే ఎంత జ్ఞానవంతుడై చేసి ఆ రోజు భారతదేశాన్ని విముక్తి చేయడంలో ముందు బాగా నిలబడ్డాడు. కానీ ఈరోజు యువకులు భారతదేశం ఒకవైపు మతం మతం మీద, మతం మత్తులో, కులం మత్తులో కొట్టుకుపోతుంటే కేవలం కులం మీదనే ఆధారపడి ఈరోజు
వ్యతిరేకంగా పోరాడటమే నిజమైన నివాళులు తెలియజేస్తూ ఈ రోజు జరిగినటువంటి ఈ కాగడాల ప్రదర్శన సాక్షిగా భగత్ సింగ్ వారసులుగా కొనసాగుతామని మేము శపథం చేస్తున్నాం, ప్రతిజ్ఞ చేస్తున్నాం.